హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో షార్ట్స్ పెట్టే కదండి నేను లాస్ట్ టైంలో. అవి క్లాత్ ఎట్లా అనేది ప్లస్ స్టిచ్చింగ్ అనేది అంతా స్టిచ్ చేసినా కూడా చూపించా కదా. అసలు ఇది అంటే ఎంత పడుతుంది ఏంది అనేది కూడా క్లారిటీగా చెప్పమని చెప్తాండి. ఈ వీడియోలో అయితే మనమైతే కటింగ్ చూసుకుందామండి. కటింగ్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నాకు 36 ఉండే పొడవు లెంత్. నేను 16 ఇంచెస్ నేను కింద లేయర్ తీసుకున్నా. అయితే శారీ ఏం చేసా అంటే నేను ఇటు పళ్ళు మొత్తం తీసేసా, ఇటు ప్లస్ బ్లౌజ్ తీసేసా, మిగతాది మొత్తం నేను గ్యారాక్ అనేసి 16 ఇంచెస్ కాడ ఉంచుకొని నేను చూడండి మొత్తం ఇలా కొన్ని క్లాతులు వస్తాయండి, కొన్ని రావు. ఇలా చింపుకోవచ్చు, కట్ చేసుకొని కట్ చేసి బాగా చేతులన్నీ నొప్పులు వేస్తాయి కాబట్టి ఇలా నేను తీసేసాను అండి. దీన్ని మనం ఒకవైపు మడిచి కుట్టి ఫిల్స్ పెట్టుకోవచ్చు, అయిపోతుంటుంది. ఇంకా సెకండ్ వచ్చేసి నేను కిందదైతే మొత్తం వచ్చేసి నాకు 4.5 వచ్చేసింది కదా. నేను పైన పార్ట్ ఎంత తీసుకుంటున్నానంటే నేను అంటే 2.25 తీసుకున్నా. అంటే దాంట్లో సగం తీసుకుంటే ఫిల్స్ అనేది క్లియర్గా నీట్గా కనిపిస్తుంది. ఇంకా మిగతా పార్ట్లో మనం ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అవన్నీ తీసుకోవచ్చు అనమాట. నేను అలా తీయొచ్చు అనేసి నేను ఇలా తీస్తున్నా. చూడండి మధ్యలోకి వచ్చిన తర్వాత మధ్యలోకి రెండు సమానంగా ఉన్నాయని చూసుకుంటున్నాం. మధ్యలోకి అయితే కట్ చేస్తేనే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఫిల్స్ పెట్టడం, లేకోకుంటే ఇది తక్కువ రావడం, మళ్ళీ కుట్టేటప్పుడు ఇబ్బంది కావడం ఇలాంటివి వస్తాయి. కాబట్టి నేను మనం కిందది 5 మీటర్స్ తీసుకుంటే ఇది 2.5 కంపల్సరీ ఉంటే చాలా నీట్గా అనిపిస్తుంది, బాగుంటుంది. అంటే మనం ఫిల్స్ చూడడానికి లుక్ అనిపిస్తుంటుంది. ఇంకా నేను లైనింగ్ అయితే ఫిల్స్ పెట్టట్లేదండి, క్రాస్ కటింగ్ అయితే ఇద్దాం అనుకున్నా. 3 మీటర్స్ అయితే నేను కింద స్కర్ట్ కోసం తీసానండి. 1 మీటర్ ఏమో అంటే 4 మీటర్స్ తాను ఎట్లాగో ఇంట్లో అమ్ముతాం కాబట్టి నేను అందులోంచి తీస్తున్నా. 4 మీటర్స్ తీసేసి 3 మీటర్స్ స్కర్ట్ కోసం యూజ్ చేస్తున్నా. 1 మీటర్ వచ్చేసి బాడీ కని పక్కకు పెట్టండి. ఇంకా తెలిసిందే కదా అంబ్రెల్లా కటింగ్ ఫోల్డ్ వేసాండి నేను ఇది. అక్క ఫిల్స్ కదా నువ్వు అంబ్రెల్లా ఫోల్డ్ వేస్తున్నావు ఏంటి అంటే, ఫిల్స్ కొంతమంది బుట్ట లెక్క కనిపించాలనుకున్నప్పుడు మనం కుచ్చి పెడితే బాగుంటుంది ఫిల్స్ పెట్టడం వల్ల. కొంతమంది ఏమంటారంటే కొంచెం ఇది తను అసిస్టెంట్ ప్రొఫెసర్ అనమాట, సిటీలో ఉంటారు. తను ఏమన్నదంటే నాకు కొంచెం సన్నగా కనిపించాలన్నారు. అందుకోసం అనేసి నేను క్రాస్ కటింగ్ అంబ్రెల్లా కటింగ్ పెట్టామనుకోండి మనం, అప్పుడు మనకు నడుము దగ్గర తన నడుము ఎంత ఉంటుందో అంతే వస్తుంది కాబట్టి అంత అనిపించదు ఎక్కువగా. దానికోసం అని అలా కుట్టా. ఇక్కడ నేను కట్ చేస్తున్న చూడండి, ఎవరికైనా సరే ముక్క కంపల్సరీ పడుతుందండి అక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్. దానికి పెద్ద గారా ఉండదు కాబట్టి ఎక్కువ విశ్రాంతి ఎక్కువ ఉండదు ఆ క్లాత్. అందుకోసమనే మెయిన్ ఫ్యాబ్రిక్ అంత రాదు కాబట్టి ఖచ్చితంగా ముక్క పట్టిద్ది. ఆ ముక్క నేనైతే పెన్సిల్తో పెన్నుతో ఏం గీయట్లేదండి, చాప్లీస్ని కూడా యూజ్ చేయట్లేదు. ఎందుకంటే అక్కడ నాకు చేయితో అద్దుకుంటూ ఎక్కడి వరకు ఆ క్లాత్ ఉందని చూసుకుంటూ కట్ చేసుకున్నాను నేను. లేకోకుంటే మీరు పెన్సిల్ తోటి అట్లా మార్కర్తో మార్క్ వేసేసి కట్ చేసుకోండి, అట్లా ఇబ్బంది అనిపిస్తుంది అనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా బ్యాక్ ఫ్రంట్ తీద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీస్తున్నా. ఫ్రంట్ ఏమన్నారు మనకు వాళ్ళంటే స్క్వేర్ నెక్ పెట్టమన్నారు మనల్ని. నేను 14 ఇంచెస్ తీసుకున్నా, 14.5 తీసుకున్నా ఖర్చులతో సహా. నేను తర్వాత చంక డౌన్ వచ్చేసి 6.5 తీసుకున్నా నేను. బాడీ చెస్ట్ లూజ్ వచ్చేసి 10 వచ్చింది మనకు. నేనైతే ఒక ఇంచు అక్కడ డౌన్ ఉంది కదా, ఆ డౌన్ నుంచి ఇంచు అయితే పైకి అనేసి నేను ఒక ఇంచు మందం నేను క్రాస్ గట్రా రౌండ్లో తిప్పాను నేను ఆర్మ్ కాడ చూడండి. ఇంకా నెక్ వచ్చేసి నేను 3 తీసుకున్నా అండి. నెక్ విడత వచ్చేసి 3, డౌన్ వచ్చేసి 5 తీసుకున్నా. నెక్ విడత 3 ఎందుకు తీసుకున్నానంటే షోల్డర్ చాలా చిన్నగా రావాలని, అంటే మనకు 2 ఇంచెస్ కూడా లేదు, 1.5 ఇంచులోనే షోల్డర్ పెట్టాను అనమాట. అందుకోసమని షోల్డర్ చాలా చిన్నగా రావాలని. ఇప్పుడు నేను 2 ఇంచెస్ తీసుకున్నా కదా, ఖర్చుకి ఇటు అటు రెండు వైపులు పోయేసరికి అక్కడ మనకు 1.5 వస్తుంది అనమాట. నేను ఫ్రంట్ పార్ట్ ఆధారంగానే బ్యాక్ పార్ట్ తీద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఇంకా ఈజీ అయిపోయింది, అంత మనకు రిస్క్ అనిపించదు చూడండి. అయితే బ్యాక్ పార్ట్ మనకు వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఫ్రంట్ ఏమో స్క్వేర్ నెక్ అని చెప్పారు కదా, బ్యాక్ వచ్చేసేసరికి మనకు I neck పెట్టమన్నారు. నేను అందుకోసమని అలా కుడుతున్నా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ చూడండి, చంకలో ఆర్మ్ కాడ నేను కొంచెం ఎక్కువ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ అని ఇలా సైడ్ కన్నా కట్ చేసాను అండి. అది మీకు క్లియర్గా చూపించలేదు, కట్ చేసేటప్పుడు మీరు చూడండి. ఇప్పుడు ఎందుకు ఉంచానంటే ఎట్టాగో మనం ఫ్రంట్ పార్ట్కి లో కటింగ్ తీస్తాం, అది నేను స్టార్టింగ్లోనే ఫస్టే తీసేసా. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్కి లో కటింగ్ ఉండదు కాబట్టి మనకు నేను హాఫ్ ఇంచేసి ఇటు పెట్టుకొని కట్ చేసాను అండి నేను. ఇంకా దీని ఆధారంగానే ఫ్రంట్ బ్యాక్ రెండు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసుకుంటున్నాను నేను. వీళ్ళు ఏమన్నారంటే ప్రిన్స్ కట్ అయితే వద్దన్నారు, ఎందుకంటే బయటకు వెళ్ళాలన్నప్పుడు చున్నీ లేకోకుండా వెళ్ళాల్సి ఉన్నప్పుడు కూడా వాళ్ళు వెళ్ళడానికి అంటే మంచిగా ఉండాలనుకున్నారు, అలా వద్దన్నారు. ప్రిన్స్ కట్ అయితే నేను పెట్టట్లేదు. ప్రిన్స్ కట్ అయితే కటింగ్ అయితే ఎలా కట్ చేయాలనేది నేను వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నా. నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద చూపిస్తాను, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కట్ చేసి అయితే చూపించను, డ్రాయింగ్ వేసి అయితే చూపిద్దాం అనుకున్నా. నేను ఫస్ట్ ప్రిన్స్ కట్ కోసమే కట్ చేద్దాం అనుకుని కట్ చేసిన క్లాత్ ఇక్కడ మనకు కొంచెం క్రాస్గా తీసేసి ఎక్కువ ఉంచా చూడండి, మూల ఎక్కువ ఉన్నది. వాళ్ళు ఏమన్నారంటే ప్రిన్స్ కట్ వద్దన్నారు, అందుకోసమని నేను మళ్ళీ స్టాప్ చేశాను. నేను జస్ట్ మరి ఎట్లాగో కట్ చేద్దామని ఆలోచన అవుతుంది కదా అనేసి మళ్ళీ డ్రాయింగ్ అయితే వేస్తున్నా చూడండి. పైనుంచి నేను 9.5 అలా హైట్ను బట్టి మనం తీసుకోవాలి. పైనుంచి 9.5 తీసుకున్నా. తర్వాత అక్కడ మెయిన్ పాయింట్ అక్కడ ఖచ్చితంగా మనం మార్క్ వేసుకొని మళ్ళీ సెంటర్ నుంచి ఫ్రంట్ పార్ట్ సెంటర్ నుంచి అక్కడికి 4 ఇంచెస్ తీసుకున్నా, కిందనేమో 3 ఇంచెస్ తీసుకున్నా. అంటే 2.5 కూడా తీసుకోవచ్చు. అక్కడ మనకు కావాల్సినంత ఫ్రీ ఎంత రావాలో దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. నేనైతే ఇలా తీసుకున్నా. రెండింటి మధ్యలో నాకు 2 ఇంచెస్ గ్యాప్ అయితే ఉందండి. ఫిలప్ చేస్తున్న చూడు, వీటి మధ్యలో గ్యాప్ 2 ఇంచెస్ అయితే తీసుకున్నా. ఇలా మీరు కూడా ట్రై చేయొచ్చండి. ఇంకో క్లియర్గా కావాలకంటే కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. నేనైతే క్లియర్గా ప్రిన్స్ కట్ అనేది కటింగ్ చూపిస్తానికైతే రెడీగా ఉన్నాను నేను. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి వితౌట్ లైనింగ్ అండి. హ్యాండ్స్కి హ్యాండ్స్ వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 8 వచ్చిందండి. 8 కూడా అలా 7.30 వచ్చి 7.5 వచ్చింది. ఇంకా నేను ఫిల్స్ పెట్టాలన్న కదా, పైన ఫిల్స్ చాలా తక్కువ ఫిల్స్ పెట్టమన్నారు వాళ్ళు. అంటే ఉండి లేనట్టుగా పెట్టమన్నట్టుగా అన్నారు. నేను ఫిల్స్ కోసం అయితే 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను స్టార్టింగ్లోనే చూడండి. అది నేను వదిలేసిన, అది వదిలేసి మనం ఫిల్స్ కోసం తీసుకుంది. ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఆ మిడిల్లో మనం కటింగ్, హ్యాండ్ కటింగ్ చెప్తా కదా, నేను చాలాసార్లు చెప్తాను నేను. ఈ కటింగ్లోనే అక్కడ మనం ఫిల్స్ కోసం తీసింది వదిలేసిన తర్వాత మనం హ్యాండ్ కటింగ్ తీసుకోవాలి. కింద నేను క్రాస్గా ఏం తీయట్లేదు, స్ట్రైట్గా తీసిన. ఎందుకోసం అంటే ఫిల్స్ ఎలాగో పెడతాం కదా మనం, ఆ ఫిల్స్ కోసం అక్కడ పెట్టినప్పుడు కవర్ అవుతుంది. అదే మళ్ళీ మనం ఎక్కువ గ్యారాతో తీసిన అనుకో, ఎక్కువ అంటే మనం తీసే విశ్రాంతిని బట్టి మనకు ఫిల్స్ వస్తాయి. నేనైతే చాలా తక్కువ అన్నారు అనేసి 2 ఇంచెస్ ఎక్కువ తీసుకున్నా. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thank you.